హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. ఈరోజు మన ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి అన్నదాత సుఖీభవ పడని వాళ్ళు ఏం చేయాలి, ఎప్పుడు పడుతుంది, అదేవిధంగా PM Kisan ఎప్పుడు పడుతుంది, PM Kisan పడని వాళ్ళు కూడా ఏం చేయాలనే అన్నది అయితే చూసుకుందాం. ముందుగా మీరు మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకన్ అయితే ఆన్లో పెట్టుకోండి. వీడియో కింద నల్లగా కనబడుతుంది సబ్స్క్రైబ్ అని, దాని మీద క్లిక్ చేసినట్లయితే, అంటే దాని మీద నొక్కినట్లయితే తర్వాత మీకు గంట సింబల్ కనబడుతుంది. దాని మీద క్లిక్ చేసినట్లయితే కింద కొన్ని ఆప్షన్లు అయితే వస్తాయి. దాంట్లో ఆల్ అని చెప్పి ఆప్షన్ అయితే ఉంటుంది. ఆ ఆప్షన్ అయితే క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్లయితే నేను చేసే ప్రతి ఒక్క స్కీమ్ అనేది మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుంది. ఇంకా టాపిక్లోకి పోయినట్లయితే అన్నదాత సుఖీభవ మరియు PM Kisan రెండు ఒకటేసారి పడేటట్టు అయితే మన ప్రభుత్వం అయితే నిర్ణయించింది. అంటే అన్నదాత సుఖీభవ మొదటి విడత ఏ విధంగా పడిందో అదేవిధంగా రెండు అంటే PM Kisan, Annadata Sukhibhava రెండు ఒకటేసారి అయితే పడతాయి. అది ఎప్పుడు అంటే దీపావళి కానుకగా అక్టోబర్ 18 అయితే వేస్తున్నారు. అంటే అక్టోబర్ 20 అనేది దీపావళి పండుగ. అంటే అక్టోబర్ 18 అంటే దీపావళికి 2 రోజుల ముందనే ఈ అన్నదాత సుఖీభవ మరియు PM Kisan అనేది అయితే వేస్తామని నిర్ణయించారు. ఇంకా అన్నదాత సుఖీభవ పడని వాళ్ళు ఏమి చేయాలి అంటే వీళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి మీరు అన్నిటికీ ఎలిజిబుల్ అని. ఒకవేళ మీ ఎలిజిబుల్ అయ్యి కూడా పడలేదు అంటే మీరైతే గ్రీవియన్స్ అయితే పెట్టొచ్చు. యూట్యూబ్లో అయితే సెర్చ్ చేయండి గ్రీవియన్స్ ఎలా పెట్టాలని చెప్పి, యూట్యూబ్లో చాలా వీడియోస్ అయితే వస్తాయి. ఒక్కసారి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ NPCI link అయ్యిందో లేదో అని కూడా చెక్ చేయండి. సో మీరు ఒకవేళ ఎలిజిబుల్ అయ్యి కూడా పడకపోతే గ్రీవెన్స్ అయితే పెట్టొచ్చు. అది యూట్యూబ్లో వీడియోస్ చూసి పెట్టండి. PM Kisan పడని వాళ్ళు ఏమి చేయాలి అంటే వీళ్ళకి ఈకేవైసీ లింక్ అయ్యిందో లేదో చెక్ చేసుకోండి. ఒకసారి రిన్యూవల్ అయితే చేయించుకోండి. ఈకేవైసీ అనేది మీ యొక్క సచివాలయానికి వెళ్ళి అయితే చేయించుకోండి. PM Kisan అనేది ఈకేవైసీ కంప్లీట్ అయ్యి ఉంటే మాత్రమే అయితే పడుతుంది. సో ఈరోజు ఈ వీడియోలో టాపిక్ వచ్చేసి ఇవి కాకుండా ఇంకేమైనా డౌట్స్ ఉన్నట్లయితే నన్ను కామెంట్ సెక్షన్లో అడిగినట్లయితే నేను ఖచ్చితంగా అయితే రిప్లై ఇస్తాను. కొంతమంది రిప్లై ఇవ్వరు అని చెప్పి అయితే పెట్టడం లేదు, నేను ఖచ్చితంగా రిప్లై అయితే ఇస్తాను. ఖచ్చితంగా అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ సెక్షన్లో అయితే పెట్టండి. ఈ వీడియో చూశారు కదా, ఈ వీడియో చూసిన తర్వాత మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా 5 పాయింట్స్ అయితే ఇవ్వండి. మీరు ఈ విధంగా చేయడం వలన మీలాంటి ఇంకొంతమందికి ఈ వీడియో అయితే వెళ్తుంది. వీడియో చూసినందుకు ధన్యవాదాలు.